నమస్తే, welcome to our channel. నేను సిరి. సంక్రాంతి తర్వాత ఇండస్ట్రీలో అంటే సంక్రాంతి బరిలో అయితే సినిమాలు మనం చూసాము. హనుమాన్ అయితే చాలా అంటే చాలా అంటే చాలా అంటే తక్కువ థియేటర్స్లో వచ్చినా కూడా భారీ విజయాన్ని కైవసం చేసుకుంది. సో ఆ తర్వాత ఇప్పుడు వస్తున్న సినిమాలు అంతటి హిట్ అవుతున్నాయా లేదా, దట్టు ఇప్పుడు మనం ఫిబ్రవరిలో ఉన్నాం. ఫిబ్రవరిలో సినిమాల పరిస్థితి ఎలా ఉంది, ఈ అంశాన్ని వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే సంక్రాంతి టైంలో మనం చూసాం హిట్ అంటే బ్లాక్ బస్టర్ హిట్ సినిమా వచ్చేసి మనకు హనుమాన్. ఈ సినిమా తర్వాత కలెక్షన్ల పరంగా కానీ అంత టాక్ తెచ్చుకున్న సినిమాలు కానీ ఏవి కనిపించట్లేదు.
అవును,
అంటే చూస్తే హిట్ టాక్ అయితే తెచ్చుకున్నాయి కొన్ని సినిమాలు, కానీ చాలా సినిమాలు వచ్చాయి, కానీ ఇంకా ఆ సినిమానే కొనసాగుతుంది కలెక్షన్స్ పరంగా ఇప్పటికీ ఆడుతూనే ఉంది. థర్టీ డేస్ కంప్లీట్ చేసుకుంది. అంత రేంజ్లో ఇంకొక సినిమా నిలబడలేదు. ఎందుకంటారా అంటే ఇప్పుడు వచ్చింది రవితేజ గారి సినిమా వచ్చింది, అంటే పెద్ద స్టార్ సినిమా అనుకుంటే ఈగల్ సినిమా వచ్చింది. సో ఇప్పుడు ఆ సినిమా పరిస్థితి ఏంది, ఇంకా చాలా సినిమాలు వచ్చాయి, ఆ సినిమాల పరిస్థితి ఏంది సార్?
మీరు చెప్పినట్లుగా ఈ సంవత్సరం మొత్తం మీద ఇప్పటివరకు అయితే వచ్చింది, ఇది ఫిబ్రవరి ఈరోజు సెకండ్ వీక్ నడుస్తూ ఉంది కదా. సో ఇప్పటివరకు చూసుకుంటే మూడు సినిమాలు హిట్ కింద వచ్చాయి. ఆ మూడు సినిమాల్లో ఒకటైతే పెద్ద బ్లాక్ బస్టర్, అది హనుమాన్, సంక్రాంతికి వచ్చిన సినిమా.
అవును సార్.
సో ఆల్మోస్ట్ గ్రాస్ పరంగా చూసుకున్నప్పుడు త్రీ హండ్రెడ్ క్రోర్స్ మార్క్ని రీచ్ అవ్వబోతున్నటువంటి సినిమా, ఇంకా స్టిల్ ఆడుతూనే ఉంది.
అవును సార్.
వాడు నిన్న అఫీషియల్గా వేశారు, మూడు వందల థియేటర్లో ముప్పై రోజులు పూర్తి చేసుకున్న సినిమా అని చెప్పేసి. సో దానికి తగ్గట్లే నిజమే. సో వాళ్ళు అంటే మూడు వందల థియేటర్లు ఏంటని మనం చెప్పలేం, కానీ అందులో ఎంత వాస్తవం ఉంది ఏంటనేది, బట్ అతిపెద్ద బ్లాక్ బస్టర్ అయింది. సో దాని మీద ఇన్వెస్ట్మెంట్ ఎవరైతే పెట్టారో అటు ప్రొడ్యూసర్లు కానివ్వండి, బయ్యర్లు కానివ్వండి, వీళ్ళకి భారీ స్థాయిలో లాభాలు తీసుకొచ్చి పెట్టింది. వాళ్ళు కూడా నమ్మశక్యం కానీ ఎవరైతే డబ్బులు పెట్టారో వాళ్ళే ఏంది ఇంత డబ్బులు వస్తున్నాయా అనే రేంజ్లో ఆ సినిమా అంత పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. కొంతమందికి రూపాయి పెడితే ఐదు రూపాయలు వచ్చింది, కొంతమందికి ఏడు రూపాయలు వచ్చింది.
అవును సార్.
లాభాల సంగతి చెప్తున్నా. అంత ఆ రేంజ్లో అంటే ఒక కోటి పెట్టిన వాళ్ళకి ఏడు కోట్లు అంటే not a joke and small thing, అది అంత భారీ విజయం.
ఏడు కోట్లు.
అదే సంక్రాంతికి రిలీజ్ అయినటువంటి నాసామిరంగా, సో అదైతే ఒక ఓవర్సీస్ మినహాయించి, యుఎస్లో మినహాయించి ఇక్కడ రెండు స్టేట్లలో కూడా తెలుగు రాష్ట్రాల్లో దాన్ని పెట్టిన డబ్బులు తీసుకొచ్చేసింది. తెచ్చేసుకో డబ్బులు వచ్చినాయి అంటే హిట్ కింద లెక్క.
అవును సార్.
సో ఆ మేరకు ఆ సినిమా హిట్ అయింది. తర్వాత చూసుకుంటే ఈ మధ్య ఇంకా అలా జనవరి గడిచిపోయింది, ఫిబ్రవరికి వచ్చాం. ఫిబ్రవరి చూసుకుంటే మొదట్లో వచ్చినటువంటి అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సుహాస్ సినిమా, ఆ సినిమాకు కూడా పెట్టిన డబ్బులు బయ్యర్స్ కానివ్వండి, డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే ఆ సినిమా మీద పెట్టారో ఆ డబ్బులు వచ్చేసినాయి. సో అది సేఫ్ ప్రాజెక్ట్, అది హిట్ అయ్యింది. సో ఈ మూడే. కానీ హనుమాన్ లాగా ఒక బ్లాక్ బస్టర్ అనిపించుకున్న సినిమా మళ్ళీ రాల దాని తర్వాత.
అది
సో ఇప్పుడు ఈ వారం మన ముందుకి ఈగల్ అనే సినిమా వచ్చింది, yatra 2 వచ్చింది, అట్లాగే రజనీకాంత్ లాల్ సలాం వచ్చింది, అట్లా ఒక ట్రూ లవర్ అని చెప్పేసి ఒక డబ్బింగ్ సినిమా, మరో డబ్ డబ్బింగ్ సినిమా వచ్చింది. సో ఇవన్నీ ఎలా ఉంది, ఈ వారం ఎలా ఉందని చూసుకుంటే ఈగల్ సినిమా. సో రవితేజ ఒక కొత్త డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ తోటి మన ముందుకు వచ్చాడు, ఒక కొత్తగా కనిపించాడు.
అవును అవును సార్.
ఇదివరకు ఆయన చేసిన సినిమాలు ఎక్కువ కూడా కూడా ఒక మొనాటని మనకు కనిపించేది ఆయన బాడీ లాంగ్వేజ్. ఇందులో ఆయన బాడీ లాంగ్వేజ్ కూడా కొంత చేంజ్ అయ్యి ఎప్పుడూ లేనటువంటి ఒక క్యారెక్టర్ తోటి ఆయన కనిపించాడు. సో ఓపెనింగ్ కూడా బాగానే వచ్చాయి. సో మంచి ఓపెనింగ్స్ వచ్చాయి, ఈ మధ్యకాలంలో రాని ఓపెనింగ్స్ ఈ సినిమాకి వచ్చాయి. మౌత్ టాక్ కూడా బాగానే ఉంది. కానీ వీకెండ్ అయిన తర్వాత చూసుకుంటే ఇంకా ఆ మౌత్ టాక్కి తగ్గట్లుగా కలెక్షన్స్ రాలేదే అనిపించారు. ఆల్మోస్ట్ ఇరవై రెండు కోట్లు ఎంతో దాని బిజినెస్ వాల్యూ అని చెప్తున్నారు. సో దాంట్లో చూసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇప్పటికి ఈ మూడు రోజుల్లో అది రీచ్ రీచ్ అయినట్టు కనిపించట్లేదు.
రీచ్ అవ్వ
సో మీ అది దాని పరిస్థితి అలా ఉంది. యాక్చువల్గా అయితే ఓకే, కార్తీ ఒక ప్రొడక్షన్ వాల్యూస్ కానివ్వండి, సినిమాటోగ్రఫీ కానివ్వండి, చాలా టెక్నికల్గా చూసుకుంటే ఒక ఎక్సలెంట్ మూవీ అని చెప్పాలి. కానీ ఏదైతే ఫస్ట్ హాఫ్ ఉందో, సెకండ్ హాఫ్ బాగుంటుంది, మళ్ళీ బాగానే ఉంటుంది. ఫస్ట్ హాఫ్లోనే ఎక్కువగా హీరోకి సంబంధించిన ఆయన అంటే బిల్డప్ సీన్స్ అంటాం. ప్రతి పాత్ర ఆ హీరోని పరిచయం చేస్తూ తమకు తోచినట్లు ఒకళ్ళేమో ప్రకృతి విపత్తు అంటారు, ఒకళ్ళేమో వినాశనం అంటారు, ఒకళ్ళేమో విధ్వంసం అంటారు. ఇట్లా ఆ క్యారెక్టర్ని వాళ్ళ దృష్టిలో ఇంట్రొడ్యూస్ చేయడంతోనే సరిపోయింది. అంటే ఏ ఇప్పుడు వరకు మనం ఏ తెలుగు సినిమాలో ఎన్ని బిల్డప్ సీన్లు హీరో కోసం ఫస్ట్ హాఫ్ అంతా అలాగే ఉంటుంది. ఇది ఈ స్క్రీన్ ప్లే అనేది జనాలకి కొంత బోరు కొట్టిందని చెప్పాలి. సో సెకండ్ హాఫ్లో దాన్ని కొంచెం కవర్ చేశారు, ఆ క్యారెక్టరైజేషన్ కానీ, ఆ లవ్ స్టోరీ కానీ, హీరో హీరోయిన్ లవ్ స్టోరీ, ఇది కొంతవరకు సినిమాని కాపాడింది అనుకోవాలి. బట్ ఓవరాల్గా చూసుకుంటే వీకెండ్ అయిపోయింది. ఆ వీకెండ్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాకపోవటం అనేది ఈ సినిమా సంబంధించి కొంత ఆందోళన కలిగించే విషయం. సో ఎందుకంటే వీక్ డేస్లో మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ నెక్స్ట్ వీకెండ్ వస్తే తప్ప మళ్ళీ
అవునవును సార్. గ్రాస్ పెరగదు.
దాని పరిస్థితి అలా ఉంది. ఇక yatra 2 పరిస్థితి వస్తే అది స్టార్టింగ్లోనే తెలిసిపోయింది అది. సో ఫ్లాప్ నుంచి డిజాస్టర్ రేంజ్లోకి రేంజ్లోకి అది వెళ్ళిపోతుంది. యూఎస్లో కూడా కలెక్షన్స్ ఏమాత్రం బాగలేదు. ఫస్ట్ డే చూసుకుంటే చాలా తక్కువ ఫుట్ఫాల్స్ వచ్చాయి దానికి. సో వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే.
ఇంత తక్కువగా ఉంది, జనం ఎందుకు ఆసక్తిగా అంత ఈ సినిమా చూడటానికి రావట్లేదు అని వాళ్ళు కూడా నమ్మ నమ్మట్లేదు అనమాట. ఆ రేంజ్లో అతి తక్కువ ఫుట్ ఫాల్స్ ఉండే దానికి. సో అట్లా yatra two కూడా అంటే అందరికీ తెలుసు అది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాదయాత్రను బేస్ చేసుకొని ఈ సినిమా తీశారు అని చెప్పి.
పాదయాత్ర
ఖచ్చితంగా అంటే వాస్తవ వాస్తవంగా ఏం జరిగింది అనేది చూపించుంటారు అని చెప్పేసి వెళ్ళిన వాళ్ళని చాలా డిసప్పాయింట్ చేసింది ఆ సినిమా. అందరూ చెప్తున్నమాట ఆయన డైరెక్టర్ ఎంత మొత్తుకుంటున్నా కూడా షర్మిల అనే పాత్ర లేకపోవటం అనేది ఆయన ఖచ్చితంగా ఆ సినిమాకి సంబంధించి చేసినటువంటి పెద్ద మైనస్. కనీసం ఆమెను చూపించినట్లయితే వేరే విధంగా ఓకే కొత్త వాస్తవికంగానే చూపించాడు అని చెప్పేసి అనుకోవచ్చు. కంప్లీట్గా క్యారెక్టర్ లేకుండా కూతురు ఉండాల్సిన స్థానంలో కోడలను పెట్టి వైఎస్ విజయమ్మ పక్కన ఆ సినిమా తీయటం అనేది ఆ సినిమాకి పెద్ద మైనస్ అయిపోయి అందరూ దాన్ని ఇమీడియట్ రిజెక్ట్ చేసేసారు. ఆ రకంగా ఆ సినిమా కూడా డి ఇందా చెప్పినట్టు ఫ్లాప్ నుంచి డిజాస్టర్ స్థాయికి వెళ్ళిపోయింది. ఇంకా లాల్ సలాం అది మరీ ఘోరం అని చెప్పాలి. ఈ మధ్యకాలంలో బాగా ఖర్చు, ఎందుకంటే లైకా ప్రొడక్షన్స్ అంటే భారీ బడ్జెట్ సినిమాలకు పేరు పొందినటువంటి సంస్థ, సుభాస్కరన్ దాన్ని ఓనర్. సో వాళ్ళు చాలా ఖర్చు పెట్టి లాల్ సలాం అనే సినిమా తీశారు. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి భారీ బడ్జెట్ సినిమాల్లో అతిపెద్ద డిజాస్టర్స్లో ఒకటిగా ఇవాళ లాల్ సలాం చెప్పుకుంటున్నారు.
అంటే ఫ్యాన్స్ కూడా ఫ్యాన్స్ కూడా నచ్చట్లేదు, అసలు ఎందుకు తీసారు ఈ సినిమా అని చెప్పేసి తిట్టడం కూడా జరుగుతుంది అని చెప్పేసి మనకి మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఎందుకు ఈ క్యారెక్టర్ మీరు ఎంచుకున్నారని చెప్పేసి కూడా రజనీకాంత్ గారిని అనడం జరుగుతుంది. ఫ్యాన్స్కి అసలు నచ్చలేదు, ఇంకా ఆ సినిమాకి ఎవరు వెళ్తారు సార్?
అవును, అదే రజనీకాంత్ గారిని అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయనటువంటి క్యారెక్టర్లు ఆయన కనిపించారు. సో చాలా నిరుత్సాహానికి గురి అవుతున్నారు ఆ క్యారెక్టర్ చూసి ఎందుకు చేశారని. అందుకనే ఒక రజనీకాంత్ చేసిన సినిమాని ఇవాళ జనం లేక షోస్ క్యాన్సిల్ చేస్తున్నారంటే అంతకంటే అవమానం ఏముంది ఇది. రజనీకాంత్ ఏదైతే ఉందో, ఆయన ఆయన పాపులారిటీ ఏదైతే ఉందో, ఆయన ఆయన ఫేమ్ ఏదైతే ఉందో అది ఒక్కసారిగా ఈ సినిమా కుప్పకూల్చిందని చెప్పాలి.
ఫేమ్ చరి అవును సార్.
నిజం అంత అవమానం అదే. అంటే తమ తెలుగులో అంటే అదే కనీసం టెన్ పర్సెంట్ కూడా లేకపోవటం అనేది కలెక్షను, షోసే క్యాన్సిల్ చేయటం.
అంటే అంటే రజనీకాంత్ అనే పర్సన్ ఎట్లా అంటే సార్, అంటే దేశంలోనే కాకుండా అంతర్జాతీయ లెవెల్లో ఆయనకి ఫ్యాన్ బేస్ మామూలుగా ఉండదు అసలు. బయట రా బయట దేశాలలో కూడా రజనీకాంత్ సినిమాలు అంటే మనం చూసాం. ఆ సినిమాకి ఏంటంటే ఫ్లైట్స్ మీద కూడా ఆయన పోస్టర్స్ వేసేసి తీసేసి అట్లాంటి ఆ వ్యక్తికి ఈరోజు ఇంత డిజాస్టర్ అంటే ఫ్యాన్స్ అసలు తట్టుకోలేకపోతున్నారు, ఇలాంటి సినిమా ఎలా ఎలా తీశారు అని చెప్పేసి.
అవును,
సో అంటే ఏ హీరోకి ఇంత పెద్ద ఘనత దక్కలేదు, ఒక రజనీకాంత్ గారికి మాత్రం దక్కింది.
సౌత్లో.
ఇక్కడ ఇప్పుడు ఈ సినిమా ద్వారా అందరూ చాలా డిసప్పాయింట్ అయి అయిపోయారు.
అవును, అట్లా ఆమెకి ఐశ్వర్య రజనీకాంత్ ఆయన కాకుండా అంటే కూతురు కోసమే ఆయన ఆ క్యారెక్టర్ చేశాడని మనం అనుకోవాలి. నిజానికి అది ఆయన చేసిన క్యారెక్టర్ కాదు, ఒక వేరే ఇంకొక నటుడి చేత అంటే పాపులర్ నటుడి చేత చేయించాల్సినటువంటి క్యారెక్టరు. ఆ తండ్రి ఇమేజ్ ఉపయోగపడుతుంది తనకని చెప్పేసి ఆమె చేయించింది, అది మిస్ఫైర్ అయింది. అట్లా అది రీసెంట్ ఈ టైంలో అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో స్టార్టింగ్లోనే ఒక అతిపెద్ద డిజాస్టర్, ఇదే ఫస్ట్ డిజాస్టర్, ఆ రేంజ్ డిజాస్టర్గా మనం చెప్పుకోవాలి. అట్లాగే దా దాంతోపాటు పదో తేదీ ట్రూ లవర్ అని చెప్పేసి ఒక సినిమా వచ్చింది.
అవునవును సార్.
సో దాన్ని ఎస్కేఎన్ రిలీజ్ చేశారు ఇక్కడ తెలుగులో. సో వాళ్ళంటే ఒక మంచి సినిమాలే తీసుకొస్తారని చెప్పేసి పేరు ఉంది కాబట్టి ఆ రకంగా చూసుకున్నప్పుడు ఫస్ట్ డే దానికి అంటే పెయిడ్ ప్రీమియర్స్ పెట్టినప్పుడు మంచి రెస్పాన్స్ వచ్చింది. బట్ కానీ అవి తర్వాత రెగ్యులర్ షోస్ పడిన తర్వాత అది కనిపించలేదు. సో శనివారం కానీ ఆదివారం కానీ వాళ్ళు అంటే మామూలుగా ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో కలెక్షన్స్ అయితే రాలేదు. సో అది కూడా ఇక్కడ ఫ్లాప్ టాకే కానీ తెచ్చుకుంది అది ట్రూ లవర్ అనే సినిమా కూడా. జై భీమ్లో ఒక కీలక పాత్ర చేసినట్టు మణికందన్ ఇందులో హీరోగా చేశాడు.
మణికంఠ.
గౌరీప్రియ అనుకుంటా అమ్మాయి, తెలుగు అమ్మాయి, అమ్మాయి ఆ అమ్మాయి హీరోయిన్గా చేసింది.
అవునవును.
బట్ అక్కడ తమిళ్లో మంచి తెచ్చుకున్న, మంచి పేరు తెచ్చుకున్న, మంచి కలెక్షన్ తెచ్చుకున్న తెలుగుకి వచ్చేటప్పటికి ఆ రేంజ్లో అది లేదు
అంటే యూత్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది ఈ సినిమా. అంటే బేబీ ఏదైతే హిట్ ఉందో ఆ ఆ కోవలోనే ఇది కూడా హిట్.
అనుకున్నారు. కానీ బట్ ఇది తెలుగు సినిమా కాకపోవటం, అక్కడ యాక్టర్ కావటం, మెయిన్ హీరో ఎవరైతే ఉన్నారో అతను, సో దానివల్ల ఎక్కువ మందికి రీచ్ కావట్లేదు ఇక్కడ. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఓవరాల్గా ఇప్పటివరకు చూసుకుంటే నలభై రోజులు దాటిపోయింది. ఒక్క హనుమాన్ మాత్రమే సంతృప్తికరంగా సో ఆ సినిమాని నమ్ముకున్న వాళ్ళందరినీ కూడా ఆనందింపచేసిన సినిమా అని చెప్పాలి. సో మళ్ళీ అలాంటి బ్లాక్ బస్టర్ మళ్ళీ ఇప్పుడు దాకా రాలేదు. సో ఈగల్ అనేది ఎక్స్పెక్ట్ చేశారు వస్తుందని చెప్పేసి, సో రవితేజ మళ్ళీ ఒక రేంజ్లో కలెక్షన్స్ తీసుకొస్తాడు అనుకున్నా కానీ బట్ ఎందుకునో రాలేదు ఇప్పటివరకు.
Right
చూడాలి ఈ వారం కూడా చూ చూస్తే సో అది ఏ రేంజ్ వెళ్తుంది, ఏంటి, డబ్బులు వస్తాయా రావా అసలు అనేది తెలుస్తుంది మనకి.
right sir.